తర్వాత చూసుకోవాలి.
అవ్వలేదు.
ప్రస్తుతానికి ఆ నిర్వేదం ఏమి ఉండదు.
అంటే ఆ!
ఉత్సాహంగానే ఉన్నాడు ఆయన.
ఉత్సాహంగా అంటే అలా అడగడం చూసినప్పుడు
ఇప్పుడు jagan నాకే ఓటేయండి,
హ్మ్.
రాష్ట్రం బాగుపడాలంటే నాకే ఓటేయండి, మీకు ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే నాకే ఓటేయండి అంటున్నాడంటే ఆయన అట్లా మోసం చేస్తున్నట్ట, లేకపోతే నిర్వేదంతో అంటున్నట్ట, ఓడిపోతానని భయమేసి అంటున్నట్ట.
హ్మ్. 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 అంటే ఆయన్ని ఈయన్ని కంపేర్ చేయలేమేమో.
దేని కంపేర్ చేయాల్సిందే, ఏ లెక్కకి ఆ లెక్కే ఉంటుంది.
ఎందుకంటే పొలిటిక్స్ అంటే పొలిటికల్‌గా ఆయన మొదటి నుంచి ప్రూవ్ చేసుకున్నారు. లాస్ట్ టైమ్ ప్రతిపక్షంలో ఉన్న 67 సీట్లు తెచ్చుకొని 2014లో కూడా ఒక 67 సీట్లతో ఉన్నారంటే ఈయనతో పోల్చుకుంటే బెటరే కదా!
అవకాశం వచ్చాక
దాన్ని ఎలా కంపేర్ చేయలేం.
ఇప్పుడు ఆ లెక్కను కంపేర్ చేస్తే ఈయనదేంటి, ఆయనకి తండ్రి లెగసీ వచ్చింది, ప్లస్ రెండోది కాంగ్రెస్ పార్టీ అంతా ఈయన వెనకాల వచ్చింది.
అవును. అవును.
ఈయనకి అట్ట లేదు కదా, ఒకటి వాళ్ళ అన్నయ్య పార్టీ వెనకాల రాలా, ఇంకోటి అన్నయ్యకి వ్యతిరేకంగా పెట్టాడు పార్టీ, వాళ్ళ అన్నయ్య మూసేశాడని కోపం వచ్చి పెట్టాడు పార్టీ.
సింగిల్ ఈయన. హ్మ్. రాలేదు. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ వర్గం అంతా ఒక్కసారి వచ్చేది కదా.
హ్మ్. హ్మ్.
ఈయన స్ట్రగుల్ డిఫరెంట్, అందువల్ల సమస్య ఈయనకి.
అవును. అవును. హ్మ్. అంటే మొన్న మాట్లాడిన మాటల్లో గాజువాకలో గెలవనని నాకు అప్పుడే తెలుసు. అప్పుడే అనుకున్నాను అని, భీమవరం గురించి గెలుస్తాం అనుకుంటే అక్కడ కూడా సాధ్యం కాలేదు. అంటే ఈయనకు కొన్ని కాలిక్యులేషన్స్, కొన్ని ఈక్వేషన్స్ ఉంటున్నాయి. కొన్ని అంచనాలు. ఆ ఉద్దేశంతో పిఠాపురాన్ని ఎంచుకున్నారా? అక్కడికెళ్ళిన తర్వాత ఇలా అడుగుతున్నారు అంటే ఆయన ఆలోచన ఏమన్నా మళ్ళీ